ఒక వ్యక్తి తల నుంచి రక్తం కారుతూ ఆసుపత్రిలో చేరాడు. ప్రాణాలతో పోరాడుతూ ఆసుపత్రిలో చేరాడు. అప్పుడు ఒక డాక్టర్ వచ్చింది. కానీ రోగిని చూడగానే ఆమె ముఖం మారిపోయింది. ఎందుకంటే స్ట్రెచర్పై ఉన్న రోగి మరెవరో కాదు, ఒకప్పుడు తనను ద్వేషించి హింసించి కడుపులో ఉన్న బిడ్డను లాక్కున్న తన భర్తే కావడంతో ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె అతన్ని దాదాపు మరచిపోయింది. కానీ ఈరోజు అతను మరణం అంచున ఉన్నాడు. ఆమె ఇప్పుడు ఒక డాక్టర్. ప్రాణాలను కాపాడాల్సిన పని చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకు ఈ కథ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. అయితే అంతకంటే ముందు వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. డాక్టర్ కావ్య ఉదయ్పూర్ నగరం నడిబొడ్డున నిర్మించిన ప్రసిద్ధ ప్రైవేట్ ఆసుపత్రి సవేరా కేర్ సెంటర్లోని తన క్యాబిన్లో కూర్చుంది. ఆమె ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఫుల్ ఫేమస్. ప్రతిరోజు ఎవరో ఒకరిని కాపాడాలని ఆమె పనిచేస్తూ ఉంటుంది. ఆ రోజు కూడా అదే జరిగింది. అకస్మాత్తుగా తన రూమ్ డోర్ తెరుచుకుంది. ఇద్దరు వ్యక్తులు చెమటతో తడిసిపోయి కళ్లలో భయంతో చేతులు జోడించి వేడుకుంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చారు. డాక్టరమ్మ, ఈ వ్యక్తిని త్వరగా చూడండి, అతను చనిపోయేలా ఉన్నాడు, చాలా రక్తం పోయింది, దయచేసి ఒక్కసారి చూడండి అని ఏడుస్తున్నారు. డాక్టర్ కావ్య ఏమీ మాట్లాడకుండా అప్పటి వరకు చూస్తున్న ఫైలు మూసేసి కుర్చీలో నుంచి లేచింది. ఎమర్జెన్సీ వార్డు వైపు వెళుతుండగా ఆమె చూడాల్సిన రోగిని ముందు నుంచి స్ట్రెయినర్పై తీసుకొస్తున్నారు. అంతే, అతన్ని చూసేసరికి ఆమె గుండె ఆగినంత పనయింది. అతనెవరో చాలాసేపటికి పోల్చుకుంది. ఆ ముఖం సమర్ వర్మది. అతని నుంచి విడాకులు తీసుకుని అతన్ని పూర్తిగా మరచిపోయింది. ఆ బెడ్ మీద తల నుంచి రక్తం కారుతూ ఆ పేషెంట్ స్పృహ లేకుండా పడి ఉన్నాడు. కావ్య కళ్లలో నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. ఆమె వెంటనే తనని తాను సముదాయించుకుంది. ఎందుకంటే ఆమె ఒక డాక్టర్. కన్నీళ్లు తుడుచుకుంటూ వెంటనే ఆక్సిజన్ పెట్టండి, బ్లడ్ గ్రూప్ తెలుసుకుని బ్లడ్ ఎక్కించండి అంటూ మిగతా నర్సులకు చెప్పింది. డాక్టర్ కావ్య హడావిడికి నర్సులకు ఏమీ అర్థం కాలేదు. ఇంత స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు ఎందుకు అని గుసగుసలాడ్డం మొదలుపెట్టారు. అందరూ వాళ్ల వాళ్ల పనుల్లో బిజీగా ఉన్నారు. ఐసీయూ రెడీ చేశారు. ఇంజెక్షన్లు, మందులు, యంత్రాలు అన్నీ ఒక్క క్షణంలో రెడీ అయిపోయాయి. ఒకప్పుడు తన జీవితంలో తనని బాధ పెట్టి ఇబ్బంది పెట్టిన అదే వ్యక్తి ఈరోజు మృత్యువుతో పోరాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆమె కేవలం రోగిని మాత్రమే కాపాడుతోందా లేదా తన భర్తనా అనుకుంటోంది ఆమె మనసులో. సమర్ వర్మ రెండు రోజుల పాటు అపస్మారక స్థితిలో ఉన్నాడు. డాక్టర్ కావ్య సింగ్ ప్రతి గంటకు అక్కడకు వచ్చి అతన్ని పరిశీలించేది. మూడో రోజు ఉదయం సమర్ కనురెప్పలు నెమ్మదిగా తెరిచాడు. ఎవరికోసమో వెతకడం ప్రారంభించాడు. ఐసీయూ మూలన నిల్చున్న కావ్యను చూసేసరికి అతని ఊపిరి ఆగిపోయింది. వణుకుతున్న ఒక స్వరం వినిపించింది. కావ్య అతని వైపు చూసింది. మీరు స్పృహలోకొచ్చారు అంది. సమర్ గొంతు సన్నగా మారిపోయింది. మీకు రోడ్డు ప్రమాదం జరిగి తల నుంచి రక్తస్రావమయ్యి చెయ్యి విరగడంతో మీరు స్పృహలో లేకుండా పోయారు. మిమ్మల్ని సకాలంలో ఇక్కడికి తీసుకురావడంతో మీరు ప్రాణాలతో బయటపడ్డారు అని మొత్తం చెప్పింది. సమర్ కళ్లలో నుంచి కన్నీళ్లు కారాయి. నెమ్మదిగా చేతులు జోడించాడు.
నన్ను క్షమించు కావ్య, నేను నీ విషయంలో చాలా తప్పు చేశాను. కానీ నేను నీకు చేసిన అన్యాయం అంతా ఇంతా కాదు అన్నాడు. కావ్య మౌనంగా జవాబు చెప్పకుండా కుర్చీలాగి తన పక్కన కూర్చుని మొదటిసారి అతని కళ్లలోకి సూటిగా చూసింది. ఒక బంధం నుంచి ఒక మహిళ బయటకు వచ్చినప్పుడు అసలేం జరిగింది, ఎందుకు వెళ్ళిపోయారు అని ప్రజలు అడుగుతారు. కానీ ఆ వ్యక్తి ఎంతగా గాయపడ్డారో అని ఎవరూ అడగరు. నేను మీతో విడిపోలేదు. లోపల నన్ను చంపేస్తున్న బాధ నుంచి నన్ను నేను వేరు చేసుకున్నాను. తాగిన మత్తులో నువ్వు అరిచిన ఇంకా గుర్తుంది. ఆ రాత్రి నువ్వు నా కడుపులో తన్ని నా బిడ్డను నువ్వు నా నుంచి లాక్కున్నావు అని చెప్పింది. సమర్ కన్నీటి పర్యంతమయ్యాడు. నాకేమీ అర్థం కాలేదు. ఆ సమయంలో నేను తాగుడికి బానిసనై నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను అన్నాడు. కానీ ఈరోజు నా ఊపిరిలో నుంచి ప్రాణాలు జారిపోతున్నప్పుడు మృత్యువుతో పోరాడుతున్న ఒకే ఒక్క ముఖం కనిపించింది. అది నువ్వే అనేసరికి కావ్య కళ్ళు చెమ్మగిల్లాయి. కానీ నేను వైద్యురాలిని సమర్, మీ చికిత్స నా బాధ్యత. కానీ క్షమించండి, మీ గాయాలకు చికిత్స ఇంకా పూర్తి కాలేదు. వణుకుతున్న స్వరంతో కావ్యనడిగాడు సమర్. మళ్ళీ పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు. కావ్య చిన్నగా నవ్వి, లేదు, చేసుకోలేదు. నా నుదుటిన మీరే సింధూరాన్ని దిద్దారు, అంతే. ఇంకెవరిని నా జీవితంలో ఆహ్వానించలేను అంది. అప్పుడు అతను ఆమె వైపు చూశాడు. నేనిప్పుడు మారాను. నువ్వు అవకాశం వస్తే నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను నీ నమ్మకాన్ని గెలుచుకోవాలనుకుంటున్నాను. నువ్వు మళ్ళీ నా జీవితంలోకి రావాలని కోరుకుంటున్నాను. నేను చనిపోయేలోపు నన్ను క్షమించాను అని ఒక్కసారి చెప్పు అన్నాడు. కావ్య దీర్ఘంగా శ్వాస తీసుకుంది. నువ్విప్పుడు చనిపోవడం లేదు సమర్, నిన్ను నేను చావనివ్వను అంది. పదిహేను రోజులు ఆ ఆసుపత్రిలో ఉండి కోలుకున్నాక ఆపై ఎలా బతకాలో ఆలోచించండి. చనిపోవడం చాలా సులభం, కానీ జీవించడం, మెరుగుపరచడం నిజమైన క్షమాపణ అని చెప్పింది. సమర్ కళ్లలో ఒక చిన్న ఆశాకిరణం కనిపించింది. డాక్టర్ కావ్య ప్రతిరోజూ తన గదికి వచ్చేది. నేను రిపోర్టులను, మందులను చూసేది. ఒకప్పుడు అతను ఆమె భర్త, కానీ ఇప్పుడు ఒక పేషెంట్. ఒకప్పుడు అహంకారి, తాగుబోతు భర్త అయిన సమర్ ఇప్పుడు ప్రతిరోజూ ఉదయం కళ్ళు తెరిచి చేతులు జోడించి దేవుడికి, నర్సులకు ధన్యవాదాలు చెప్పడం చేస్తున్నాడు. ఒకప్పుడు భార్యను అవమానించిన అదే సమర్ను చూసి ఇప్పుడు సిబ్బంది ఆశ్చర్యపోయారు. ఈరోజు ప్రతి ఒక్కరికి అతను కృతజ్ఞతలు చెప్పడం నేర్చుకున్నాడు. అతని కళ్లలో ఇప్పుడు అహంకారం లేదు, పశ్చాత్తాపం మాత్రమే ఉంది. బహుశా మార్పు కోసం నిజమైన ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపించేది. కానీ కావ్య లోపల ఏవో విషయాలు ఆమెను నిలువనీయడం లేదు. ఆమెలో ఎన్నో ప్రశ్నలు. మనిషి నిజంగా మారగలడా? ప్రతిరోజు రాత్రి నిద్రలోనూ ఇదే ప్రశ్న వచ్చేది. ఒకరోజు సాయంత్రం సమర్ ఐసీ మూలన కావ్య ఒంటరిగా ఉండడాన్ని చూశాడు. అతను నెమ్మదిగా లేచి గాయపడిన తన కాలుతో వంగి నడుస్తూ ఆమె దగ్గరకొచ్చాడు. కావ్య, నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను అన్నాడు.
కావ్య అతని వైపు చూసింది. మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవాలని అనుకుంటే మళ్ళీ నన్నే చేసుకుంటారా అని అడిగాడు. కావ్య మౌనంగా ఉండిపోయింది. ఆమె కాసేపు ఆలోచించి, నేను ఇంతకు ముందులా ఉండి ఉంటే నిన్ను మార్చడానికి ప్రయత్నించేదాన్ని కాదు, కానీ అప్పుడు నన్ను నేను కాపాడుకున్నాను, అది చాలు అంది. సమర్ ఒక నవ్వు నవ్వాడు. కావ్య మొహం మీద కొట్టినట్టు ఆన్సర్ ఇచ్చింది. కరెక్ట్, మీరు చెప్పింది. నన్ను మార్చడం నీ పని కాదు, నన్ను నేనే మార్చుకోవాలి, అది నా పని. కానీ నన్ను నేను మార్చుకుంటే అప్పుడైనా ఏదన్నా అవకాశం ఇస్తావా అని అడిగాడు దీనంగా. కావ్య కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆశ ఉంటుంది, కానీ ఒకసారి నమ్మకం పోయాక తిరిగి రాదు. మాటలు మాత్రమే మీ పాపాలను క్షమించవు. మీరు ప్రతిరోజూ మారాలి, మీతో మీరు పోరాడాలి అని చెప్పింది. సమర్ తల వంచుకున్నాడు. నేను సిద్ధంగా ఉన్నాను. నేను మీ ఆసుపత్రికి సమీపంలో ఒక గదిని అద్దెకు తీసుకుంటాను. నేను ప్రతిరోజు మీ ముందు నన్ను నేను నిరూపించుకుంటాను అన్నాడు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, నేను మీతో కలిసి మీ ఇంటికి రాను. మీరు నాతో ఉండాలనుకుంటే నా ఇంటికి రండి. ఎందుకంటే నా ప్రపంచాన్ని నా కష్టంతో, నా కన్నీళ్లతో కట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఎవరికోసమో దాన్ని వదిలి నేను మీతో రాలేను అంది కావ్య. అలా పదిహేను రోజులు గడిచాయి. సమర్ ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాడు. గాయాలు నయమయ్యాయి. కానీ అతని మనసులో బాధ మాత్రం ఇంకా అలానే ఉంది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే సమయంలో సమర్ చేతిలో డిశ్చార్జ్ పేపర్తో ఆసుపత్రి గ్యాలరీలో నిల్చున్నాడు. కానీ అతని కళ్ళు ప్రతిరోజు ఉదయం డాక్టర్ కావ్య వచ్చే అదే డోర్ వైపు చూస్తున్నాయి. అప్పుడే కావ్య వచ్చింది. సమర్ చేతులు జోడించి, నువ్వు నా ప్రాణాలను కాపాడావు, కానీ అంతకు మించి నా తప్పును తెలుసుకునేలా చేశారు అన్నాడు. ఇప్పుడు నేను నా జీవితాంతం ప్రతిరోజు మంచి మనిషిలా ఉండడానికి ప్రయత్నిస్తాను, కానీ అప్పుడప్పుడు నిన్ను చూడడానికి వస్తూనే ఉంటాను అని చెప్పాడు. కావ్య కాసేపు మౌనంగా ఉండి, సమర్, ఈ నగరం నీ జ్ఞాపకాలతో ముడిపడి ఉంది. ఇప్పుడు నీ కృషితో ఇక్కడ నువ్వెంతో నిరూపించుకో అని చెప్పింది. కానీ కొన్ని షరతులున్నాయి. మొదటి షరతు, ఆల్కహాల్ ముట్టుకోకూడదు. రెండవ షరతు ఏమిటంటే మీరు మీ జీవితాన్ని మీరే మార్చుకోవాలి. మూడవ షరతు ఏమిటంటే మీరు విడిపోయిన సంబంధంతో తిరిగి కనెక్ట్ అవ్వాలనుకుంటే మీరు ప్రతిరోజు మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి. మీరు మారారు అన్న విషయాన్ని నేను బలంగా నమ్మాలి అని చెప్పింది. సరే, నేను మీ ఇంటికి రాను, కానీ నేను మీ ఆసుపత్రి సమీపంలోని ఒక చిన్న అద్దె గదిలో ఉంటాను. ప్రతిరోజు మిమ్మల్ని చూస్తాను. మీరు ఎప్పుడైనా సరే నాకు కాల్ చేయవచ్చు అని సమర్ భావోద్వేగంతో చెప్పాడు. కావ్య కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. కానీ ఆమె తనను తాను సంభాళించుకుని, సరే, మీ పరీక్ష ఈ రోజు నుండి ప్రారంభమవుతాయి. కానీ గుర్తుంచుకోండి, నేనేమీ మనసు లేని మనిషిని కాదు, కానీ నేను జీవితంతో పోరాడుతున్నాను అని చెప్పింది. ఇప్పుడు ఆసుపత్రి సమీపంలో అద్దెకు ఉంటూ మందుల దుకాణంలో పనిచేయడం ప్రారంభించాడు సమర్.
ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి యోగా చేసి గుడికి వెళ్లడం దినచర్యగా పెట్టుకున్నాడు. అతను రోజుకు చాలాసార్లు ఆసుపత్రి దగ్గరి వరకు వెళ్లేవాడు, కానీ లోపలికి వెళ్లేవాడు కాదు. ఒకరోజు వర్షం పడుతున్నప్పుడు ఆసుపత్రి వెలుపల చల్లని గాలి వీస్తున్నప్పుడు కావ్య తన క్యాబిన్లో ఒంటరిగా కూర్చుంది. ఆమె చేతిలో పాత చిత్రం ఉంది. అందులో తాను సమర్ పెళ్లి రోజున నవ్వుతూ ఉన్నారు. కాసేపటి తర్వాత ఒక నెంబర్కి డయల్ చేసింది. సమర్, రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఆసుపత్రికి రావాలి అని చెప్పింది. సమర్ వచ్చాడు. ఆ గది మొత్తం నిశ్శబ్దంగా ఉంది. కావ్య మృదువుగా అంది, నేను చాలా ఆలోచించాను సమర్. ఎవరికైనా మరో అవకాశం ఇవ్వడం బలహీనత లేక బలమా అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. అప్పుడు నా ఎదురుగా నిలబడిన వ్యక్తి ఎవరో తెలుసా? నన్ను విడిచిపెట్టిన సమర్ చనిపోయాడు. అయితే మీరింకా నన్నే కోరుకుంటే కండిషన్ ఒకటి అని చెప్పింది. సమర్ శ్రద్ధగా వింటున్నాడు. మీరు నాతో ఉండవచ్చు, కానీ నా ఇంట్లో నా షరతుల ప్రకారం నేను డాక్టర్ని. నేను నీతో నడుస్తాను, నీతో సమానంగా అని చెప్పింది. ఆ మాటలకు చేతులు జోడించి కళ్ళు పెద్దవి చేసిన సమర్ కన్నీరు కారుస్తూ, నేను మీతో మాత్రమే ఉండాలనుకుంటున్నాను, మీతో సమానంగా ఉండాలనుకుంటున్నాను, మీకు భారంగా కాదు, మీ యజమానిగా కాదు అన్నాడు. అప్పుడు ఇద్దరూ ఒకరి కళ్లలోకి మరొకరు చూసుకుని చేతులు కలిపారు. తెగిపోయిన వీళ్ల రిలేషన్ ఇప్పుడు ప్రేమతో కాదు, అవగాహనతో కాదు, బాధతో కాదు, గౌరవంతో ముడిపడింది. రెండోసారి కావ్యసింగ్, సమర్ వర్మ ఇప్పుడు మళ్లీ కలిశారు. కానీ ఈసారి వారు భార్యాభర్తల్లా కాదు, ఫ్రెండ్స్లా. ఇప్పుడు ప్రేమ కంటే అవగాహన, నమ్మకం, గౌరవం మీద ఆధారపడిన సంబంధం. ఇప్పుడు సమర్ ఒక భర్తగా మాత్రమే కాదు, మంచి వ్యక్తిగా మారుతున్నాడు. ఒకరోజు కావ్య సమర్తో ఇలా చెప్పింది, అందరి ముందు మన సంబంధాన్ని మళ్లీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను అని చెప్పింది. ఒక వ్యక్తి బాగుపడితే మళ్లీ గౌరవం లభిస్తుందని సమాజానికి చాటి చెప్పాలని అంది. ప్రజలు నన్ను నమ్ముతారా, సమాజం మమ్మల్ని అర్థం చేసుకుంటుందా అని సమర్ మొదట సంకోచించాడు. కావ్య నవ్వి, ప్రపంచం తప్పులను క్షమిస్తుంది, మీరు నిజమైన హృదయంతో మిమ్మల్ని మీరు మార్చుకున్నారు, అది చాలు అంది. ఒకరోజు సాయంత్రం ఆసుపత్రి ఆడిటోరియంలో ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించారు. కావ్య వేదికపై నిలబడి ఉంది. వందలాది మంది రోగులు, వైద్యులు, నగర ప్రజలు హాజరయ్యారు. తరువాత ఆమె మైక్ పట్టుకుని, ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒకప్పుడు నా జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తి ఇప్పుడు మనిషిలా మారి మళ్లీ నా జీవితంలోకి వచ్చి నాకు పెద్ద సపోర్టుగా మారాడు అని చెప్పింది. అతను ప్రతిరోజు తనను తాను బాగా నిరూపించుకున్నాడు. ఇప్పుడు అతను ఒక మంచి మనిషిలా మారాడు అనేసరికి జనంలో నిశ్శబ్దం ఆవరించింది. ఇక సమర్ను వేదికపైకి పిలిచారు. సమర్ నిశ్శబ్దంగా తల వంచుకుని వేదికపైకొచ్చాడు. కావ్య అతని మెడలో పూలదండ వేసింది. చప్పట్లు మోగాయి. అందరి ముఖాల్లో చిరునవ్వులు. వీళ్ల జీవితం ఇప్పుడు మళ్లీ కొత్తగా ప్రారంభమైంది.
కావ్య ఇప్పుడు తన ఆసుపత్రి ప్రధాన వైద్యురాలు. ఇక సమర్ సోషల్ వర్కర్గా ప్రతి రోగికి సేవ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అతను ఎంతలా మారాడో అందరికీ తెలిసింది. దాంతో కావ్య కూడా ఎంతో సంతోషించింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.